నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వ్యాసోజుల Gopi Krishna Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అంటే ధర్మం ధర్మం అంటుంటాం. అసలు నిజంగా ధర్మంగా ఉండడం అంటే ఏంటి? ప్రతి ఒక్కరికి కూడా అసలు ఏంటి ధర్మం అంటే మన పెద్దవాళ్ళు చెప్తున్నారు, పాటిస్తున్నాము. ఆ పాటించేది కూడా మనకు నచ్చినట్టు పాటిస్తూ ఉంటాము, వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా అయితే పాటించము. అసలు నిజంగా ధర్మంగా ఉండటం అంటే ఏంటి? ఉండడం వల్ల నాకు లాభం ఏంటి? నిజంగా నా కష్టాలు ఏమన్నా తీరిపోతాయా? నాకు పుణ్యం ఏమైనా వస్తుందా? మోక్షం మోక్షం అంటుంటారు, అలా మోక్షాన్ని ఏమైనా పొందుతానా? ఇలాంటి సందేహాలు చాలా మందిలో ఉంటాయి. అసలు ఏంటండి ధర్మంగా ఉండడం అంటే?
తప్పకుండా. ఈ ధర్మంగా ఉండడం అంటేనే మనిషి జీవన విధానం. విశేషంగా చెప్పాలంటే మతం వేరు, ధర్మం వేరు. మతం అంటేనేమో ఒక వర్గానికి మాత్రమే సంబంధించింది, అది ఏ వర్గమైనా అయి ఉండొచ్చు. కానీ ధర్మం అనేది ఏంటి అంటే అందరికీ సంబంధించిన విషయాన్ని ధర్మము అని అంటాం. మనిషి జీవన విధానమే ధర్మం. ఉదాహరణకి రామో విగ్రహవాన్ ధర్మ అని అంటాడు.
అవును,
శ్రీరామచంద్రమూర్తిని చూడగానే ఒక ధర్మమే విగ్రహ రూపంలో ఉంది అని అనుకుంటాం.
నిలబడింది అక్కడ. అవును,
అంటే ఏంటి అంటే అక్కడ ధర్మము విగ్రహ రూపంలో ఉండడానికి అర్థం ఏంటి అంటే ఆయన జీవన విధానం అంతా కూడా ధర్మ మార్గంలోనే ఉంది.
అవును,
జీవన విధానమే ధర్మం. ఉదయం
ధర్మంగా నలుగురు ఆదర్శంగా తీసుకునే విధంగా
ఉండడమే ధర్మము. అంటే మనం ఆచరిస్తే పది మంది దాన్ని యాక్సెప్ట్ చేసేలాగా ఉండాలి.
అవును,
అలాంటి ఆచరణే ధర్మము అని అంటాము. ఆ ధర్మాన్ని పాటించడం వలన ఏం కలుగుతుంది, అసలు ఈ ధర్మం అంటే ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అని మన శాస్త్రాలు చాలా చాలా గొప్పగా చెప్పాయి. దాంట్లో మే ఈ యుగ యుగాలు మారినా ఆ యుగానికి సంబంధించిన ధర్మాలు కూడా కొంచెం కొంచెం మారుతూ ఉన్నాయి ఆ కాలానికి అనుగుణంగా.
అవును అవును,
ఇప్పుడు మనం కృతయుగంలో ఒక ధర్మం ఉండేది, త్రేతాయుగంలో ఒక ధర్మం ఉండేది, ద్వాపర యుగంలో ఒక ధర్మం, ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం.
అవును,
ఈ కలియుగంలో ఒక ధర్మాలు మనకు చెప్పారు. ఈ ధర్మాలన్నీ కూడా మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి అని కొన్ని స్మృతులు ఉన్నాయి. అంటే ఈ ధర్మాన్ని ప్రబోధించేవి. ధర్మం అంటే ఏంటి, ధర్మం ఎలా ఆచరించాలి, ఏ సమయంలో ఏ ధర్మాన్ని ఆచరించాలి అని మన శాస్త్రాలు చెప్పాయి. దాంట్లో భాగంగానే ఈ ధర్మము అనగానే ఉదాహరణకి మన వేదాలు చెప్తూ ఉంటాయి కదా, అసలు ధర్మం ధర్మం అనగానే ఏంటి, మొదలుగా ప్రారంభమయ్యేది ఎక్కడ అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ అంటారు.
అవును, ఏంటి? అవును,
అంటే పెద్దల్ని గౌరవించడం ధర్మం, పెద్దల్ని చూసుకోవడం ధర్మం, వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందడం ధర్మం. ఈ ధర్మం అనగానే ఏదో ఒక పుస్తకానికి మాత్రమే, ఏదో ఒక సందర్భానికి మాత్రమే లిమిట్ కాలేదు మన సనాతన ధర్మంలో.
పరిమితం కాదు.
సనాతన ధర్మం అంతా కూడా ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు, మనిషి పుట్టినప్పటి నుంచి చివరి శ్వాస తీసుకునేంత వరకు ప్రతీది కూడా ధర్మబద్ధమై ఉండాలి.
అవును,
మీరు విద్యార్జన చేసిన, అర్థ సంపాదన చేసినా, ఇంకొక పని చేసినా అది ధర్మబద్ధంగానే ఉండాలి తప్ప ధర్మానికి అతిరిక్తంగా ఉండకూడదు.
హ్మ్. ఉండకూడదు.
ఈ ధర్మం అంటే ఏంటి?
హ్మ్.
మంచి పనులు చేయడమే ధర్మం.
హ్మ్.
ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనము సన్మార్గంలో నడుస్తూ పది మందికి మార్గదర్శనంగా ఉండడమే ధర్మం.
హ్మ్.
ఉదాహరణకి శ్రీరామచంద్రుల వారు.
హ్మ్.
అలా ఉన్న ఈ ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే ఏంటి?
ఆ!
మళ్ళీ అక్కడ క్వశ్చన్.
అవును.
అక్కడ వచ్చినప్పుడు వేద ప్రణహితో ధర్మ అధర్మస్తద్విపర్యయ అని అంటారు.
హ్మ్. అవును.
ఈ ధర్మం అన్నామండి మనం.
హ్మ్.
ఈ ధర్మం అంటే ఏంటి అంటే వేదం చెప్పింది ధర్మం.
హా!
వేద ప్రణిహితో ధర్మ అన్నారు.
అవును.
వేదం ఏం చెప్తోంది?
హ్మ్.
మనం ఎలా ఉండాలి, యజ్ఞయాగాదులు ఎలా చేయాలి, మనిషి బాల్యావస్థలో ఎలా ఉండాలి, కౌమారావస్థలో ఎలా ఉండాలి, వృద్ధాశ్రమంలో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మన ధర్మం చెప్పింది.
అవును. హ్మ్.
దాన్ని ధర్మము అంటారు.
ధర్మం.
మరి అధర్మము అంటే ఏంటి?
హ్మ్.
వేదం ఏదైతే చెప్పలేదో అది అధర్మం.
హా! చెప్పిన దానికి విరుద్ధంగా చేయడం గూడా అధర్మం.
అధర్మం అంటే ధర్మబద్ధం.
హ్మ్.
ధర్మం అంటే వేదం చెప్పింది, వేదం ఏదైతే మనకు శాసిస్తుందో అది ధర్మము.
ఆ! అవును.
వేదం ఏదైతే చెప్పలేదో అది అధర్మం.
హ్మ్. అధర్మం.
ఈ ధర్మ మార్గంలో ఉండడం ద్వారా మనకేం కలుగుతాయి?
హ్మ్. హ్మ్.
ధర్మ మార్గాన్ని మనం ఎందుకు ఫాలో కావాలి, ఎంచుకోవాలి, దాన్ని చూసుకోవాలి అంటే మనం ఏ పని చేసినా అది ధర్మబద్ధంగా ఉండాలి.
ఎంచుకోవాలి. అవును. హ్మ్.
ధర్మబద్ధంగా చేసిన పని కొంచెం నిదానంగా సక్సెస్ అవ్వచ్చు, కానీ అది శాశ్వతంగా ఉంటుంది.
ఉంటుంది.
కొంతమంది అధర్మబద్ధంగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు, కానీ కొన్ని రోజులకు అడ్రస్ లేకుండా పోతారు.
అవును. పోతారు.
మనం కొన్ని వేల మందిని ఉదాహరణగా తీసుకోవచ్చు. కానీ నిదానంగా ఉంది అనుకోండి, అదే ధర్మబద్ధంగా అర్థ సంపాదన నిదానంగా సంపాదిస్తాం, కానీ ఆ డబ్బు శాశ్వతంగా ఉంటుంది.
హ్మ్. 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 హా!
ఈ శరీరానికి ఏదైనా అనారోగ్యం కలిగింది, అనారోగ్యం కలిగినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు గంటలో ఈ రోగం తక్కువ కావాలి అంటే ఆయన ఏం చేస్తాడు?
హ్మ్.
మనకి శరీరానికి తట్టుకోలేని డోస్ని ఇచ్చేసి ఆ మోతాదుకి మించి మనకు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి రోగాన్ని నయం చేస్తాడు.
అవును. మోతాదుకు మించి. హ్మ్.
అంటే మన కోరికే అది, ఆయన కావాలని చేయడుగా, మన కోరికే అది.
అవును. అవును. అవును.
ఆ కోరికలో ఒకవేళ నీకు నిదానంగా కావాలి అనుకుంటే ఒక టాబ్లెట్ ఇచ్చి దాన్ని తగ్గకపోతే కొన్ని రోజులకు ఇంజెక్షన్ చేసి, ఇంకొంచెం తగ్గకపోతే ఒక నెర్వ్ ఇంజెక్షన్ చేసి, అంటే ఒక స్టెప్ బై స్టెప్ ఇట్లా వెళ్తూ ఉంటారు.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
కానీ లేదు నాకు తొందరగా తగ్గిపోవాలి అంటే ఏం చేస్తాడు?
హ్మ్.
ఏదో ఒక ఆయన చేసిన డోస్ దానికన్నా ఎక్కువ ఇచ్చేసి దాన్ని తగ్గిస్తాడు.
అంతే.
కానీ దాని విపరీతం ఎట్లా ఉంటుంది?
హ్మ్.
శరీరంలో ఏదో ఒక అంగానికి ఆ ప్రాబ్లం వచ్చేస్తుంది.
అవును.
ఆ మాట డాక్టర్ కూడా చెప్తాడు, ఎందుకంటే డోస్ ఎక్కువ పడింది కాబట్టి ఒకటి ఏదో శరీరంలో ఇబ్బంది కలుగుతుంది, కనపడుతుంది అంటారు.
చెప్తారు. ప్రభావం చూపి అవును.
అట్లానే ధర్మబద్ధంగా జీవనాన్ని కొనసాగిస్తే నిదానంగా అయినా ఫలితం దక్కుతుంది.
హ్మ్.
అధర్మబద్ధంగా జీవనాన్ని కొనసాగిస్తే మన శరీరానికి మించిన డోసు వేసుకుంటే పోటు ఎట్లాగా పోతుందో అట్లా అధర్మబద్ధమైన జీవనం ద్వారా కొన్ని రోజులకు పేరు లేకుండా పోతుంది, అది ఖచ్చితంగా.
ఓకే.
ఈ ధర్మాన్ని ఆచరించే సందర్భంలో మన శాస్త్రం ప్రతి ఒక్కటి చెప్పింది.
హ్మ్.
పిల్లలకి ఏ ధర్మాలు, ఆడవాళ్ళకి ఏ ధర్మాలు, మగవాళ్ళకి ఏ ధర్మాలు, ముసలి వాళ్ళకి ఏ ధర్మాలు అని ప్రతీది కూడా విభజించి ఉంది.
హ్మ్. అవును.
ఒకరి ధర్మం ఒకరికి పాటించడానికి లేదు.
హ్మ్.
కొంతమంది చాలా అతి విజ్ఞానవంతులు మాట్లాడుతుంటారు.
<chuckles>
కొంత ఇంతవరకే వీళ్ళకి ఈ ధర్మమా, మాకెందుకు లేదు అంటే మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారా అనే మాటలు కూడా కొన్ని వినపడుతుంటాం.
ఆ! అవును. వినిపిస్తాయి.
ఉదయం మన లోకంలో చూస్తుంటాం, పోలీస్ వాళ్ళే పోలీస్ డ్రెస్ ఎందుకు వేసుకోవాలి, ఒక అడ్వకేట్ వేసుకోవచ్చు కదా అంటే ఒప్పుకుంటారా?
అవును. హ్మ్. లేదు.
మన ఎవరూ ఒప్పుకోరు కూడా.
అంతే.
ఒక అడ్వకేట్ వేసుకోవాల్సింది ఇంకొక డాక్టర్ వేసుకుంటే అవుతుందా?
హ్మ్.
అవ్వదు.
లేదు.
అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క డ్రెస్ కోడ్ అని, వాళ్ళు ఉండే విధానం అని వాళ్ళకు ఒక మాట మన న్యాయ వ్యవస్థ చెప్పింది.
అవును. హ్మ్.
దానిలో కూడా మన ధర్మంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ధర్మాన్ని విభజించారు.
హ్మ్.
ఆ ధర్మాన్ని ఆచరిస్తే మనకేం కలుగుతుంది అంటే శ్రేయస్సు కలుగుతుంది.
హ్మ్.
శ్రేయస్సు అనగా ఇహము పరము.
హ్మ్.
ఈ జీవనం కొనసాగించిన రోజులు సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, మీకు కావలసినవన్నీ వస్తాయి.
హా! ఓకే.
ఈ శరీరం ఎప్పుడూ ఒకసారి విడిచిపెట్టాలి కదా.
అవును.
ఆ విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో ఈ ధర్మమే మీకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇక్కడ నుంచి శరీరం విడిచిపెట్టి వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఒక సహాయం కావాలి కదా.
హ్మ్. అవును.
అది ఏంటి అంటే మనం ఇక్కడ చేసిన ధర్మమే అక్కడ ఇన్వెస్ట్మెంట్.
హ్మ్. ఓకే.
ఆ ఇన్వెస్ట్మెంట్ ఏమవుతుంది, అక్కడ మనల్ని కాపాడుతుంది మనం చేసుకున్న ధర్మం.
ఓకే. హ్మ్.
అందుగురించే ధర్మం చాలా పెద్ద విస్తారమైన విషయం.
హ్మ్.
దాంట్లో ధర్మాన్ని ఆచరించాలి. అన్నిటికంటే మొదలు ఏంటి అంటే మన ఇంట్లో పెద్దలు చెప్పిన ధర్మాన్ని ఆచరించాలి.
పాటించాలి.
దశ పూర్వేషం అంటాం.
హ్మ్.
పది తరాల వెనకాల నుంచి మన ఇంట్లో ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తూ వచ్చారో అవశ్యం పితురాచారం అంటాం.
అవును. హ్మ్.
ఆ ధర్మాన్ని ఖచ్చితంగా ఆచరిస్తే మనకు శ్రేయస్సు కలుగుతుంది.
హ్మ్.
దాని ద్వారా మాత్రమే శ్రేయస్సు కలుగుతుంది తప్ప పరధర్మాన్ని ఆచరిస్తే శ్రేయస్సు కలగదు.
ఓకే. ఓకే.
ఇవి ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాం. ఆ ధర్మంలో ఏంటి, స్వధర్మం అని అంటాం, పరధర్మం అంటాం.
హ్మ్. హ్మ్.
దశ పూర్వేషాం అంటాం.
హా!
పది తరాల నుంచి అంటే మన వెనకాల పది జనరేషన్స్ ఏ ధర్మాన్ని అయితే ఆచరించారో ఆ ధర్మాన్ని ఆచరించడం వలన మనకు శ్రేయస్సు కలుగుతుంది.
హ్మ్. ఓకే.
అలా చూస్తే మన భారతదేశం అంతా కూడా సనాతన ధర్మాన్ని మాత్రమే ఆచరించే వాళ్ళేమో అని ఒక క్వశ్చన్ కూడా మనం చూడొచ్చు.
హ్మ్. అవును.
ఎందుకు కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల క్రితం భారతదేశం అంతా కూడా సనాతన ధర్మం ఉండేది.
హ్మ్. అవును.
ఆ సనాతన ధర్మంలో వేరే వాళ్ళ ద్వారా కొంచెం దానికి లోభపడో, మోహపడో, లేకపోతే భయపడో ఏదో ఒక దాని ద్వారా వేరే ధర్మాన్ని ఆచరించారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ స్వధర్మాన్ని ఆచరించడం వలన శ్రేయస్సు కలుగుతుంది.
హ్మ్.
మన ఇంట్లో తల్లిని మనం పూజిస్తే మనం సంతోషంగా ఉంటాం, మన అమ్మ సంతోషంగా ఉంటుంది. కానీ పక్కింటి ఆంటీకి వెళ్ళి ఆమెకు పూజ చేయాల్సిన అవసరం ఉందా అంటే లేదు. మనం మొదలుగా మన తల్లిని మాతృదేవోభవ పితృదేవోభవ అని మన తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలి.
అవును.
మన తల్లిదండ్రులను చక్కగా చూసుకోకుండా నేను పది వృద్ధాశ్రమాలు నడుపుతానండి అంటే ఉపయోగం ఉందా? ఇంట్లో తల్లికి అన్నం పెట్టని వాడు నేను వృద్ధాశ్రమాల్లో వెయ్యి మందికి భోజనం పెడుతున్నా అంటే ఉపయోగం ఉందా?
హ్మ్.
లేదు.
లేదు.
అట్లానే నీ ధర్మాన్ని నువ్వు ఆచరించాలి. స్వధర్మాన్ని ఆచరించి మీ మన పెద్దలు మన వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఏ ధర్మాన్ని అయితే మనకు చెప్పారో ఆ ధర్మాన్ని ఆచరిస్తూ పరధర్మాన్ని గౌరవించాలి.
హ్మ్. అవును. ఓకే.
పరధర్మాన్ని ఆచరించాల్సిన పని లేదు.
అవసరం లేదు.
పర స్వధర్మాన్ని ఆచరించాలి, పరధర్మాన్ని గౌరవించాలి. మన సనాతన ధర్మం ఎప్పుడూ కూడా ఏ ధర్మాన్ని ఇబ్బంది పెట్టదు, ఏ బంధ ఏ ధర్మాన్ని నిందించదు కూడా.
నిందించమని చెప్పలే. అవును.
అలాంటి గొప్పైన ధర్మమే సనాతన ధర్మం.
హ్మ్.
సనాతన ధర్మంలో ధర్మాన్ని పాటించిన ప్రతి ఒక్కరూ కూడా యుగాలు మారిన చరిత్రలో నిలిచిపోయారు.
అవును.
అలాంటి గొప్పదైన ధర్మమే సనాతన ధర్మం. ఈ ధర్మము ఈ మతానికి ఒక హిందువులకే, ఒక క్రైస్తవులకే, ఒక ఇంకొకరికే అనే ఒక నియమంతో ఉండలేదు.
హ్మ్. ఉండరు.
ఈ ధర్మం అంతా కూడా అందరికీ యూనివర్సల్ లాగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ధర్మంలో చెప్పిన విషయాలు నేర్చుకుంటే ఖచ్చితంగా శ్రేయస్సు పొందుతారు.
హ్మ్. అయితే ఈ మధ్య కాలంలో అని చెప్పడం కరెక్ట్ కాదేమో. అంటే ఇంతకుముందు పాతకాలం నుంచి కూడా ఏదైనా బంగారం ఉంగరాలు చేయించుకున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇష్టమైన దేవుడి ప్రతిమ ఉంగరాల పైన ఉండేటట్టుగా చేయించుకునేవాళ్ళు. ఈ మధ్య కాలంలో చూస్తే కట్టుకునే చీరల పైన, వేసుకునే వస్త్రాల పైన, మెడలో హారాలని చెప్పి, తల్లో పెట్టుకునే ఆభరణాల్లో కూడా దేవుడి విగ్రహాలు, ప్రతిమలు అలాంటివి ఎక్కువగా పెట్టుకోవడం చూస్తున్నాం. అంటే ఇదంతా మనం ఒక రకంగా దేవుళ్ళని అవమానించినట్టుగా భావించొచ్చా? లేదు అనంటే వాళ్ళ ఆశీర్వాదం మనతో ఉంటే వాళ్ళ ఆశీర్వాదం మనకు ఉంటుంది అని భావించొచ్చా? ఎలా తీసుకోవచ్చంటారు దీనంతటిని కూడా?
ఖచ్చితంగా. అంటే ఒకటి, ఈ దేవుని ఆశీర్వాదాన్ని పొందడానికి తలలోనో, చీరపైనో, చేతులపైనో టాటూలు వేయించుకోవడము, అలా చేయించుకోవడం ద్వారా ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అంటే ఇవన్నీ కూడా ఆభరణాలు. దాని తర్వాత మనం కట్టుకునే చీర కూడా మనం అందంగా ఉండడానికి ఒక పంచె కట్టుకున్నా, ఒక డ్రెస్ వేసుకున్నా దాన్ని అందంగా ఉండడానికి చూపించుకుంటాం.
అవును. హ్మ్.
కానీ భగవంతునికి ఇచ్చే స్థానం అది కాదు కదా.
అవును.
ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదం కావాలి అనుకుంటే ఆయన్ని ఆరాధించే క్రమం డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
చాలా పెద్ద వ్యక్తి ఉంటాడు, ఆయన్ని మనం చేరుకొని ఆయన గురించి ఏం తెలుసుకుంటే ఆయన మనకేమి చేస్తాడు అనే ఒక నమ్మకం ఉంటుంది.
హ్మ్. అవును.
కానీ ఆయన వెళ్ళే ప్రోటోకాల్ మాత్రం అలానే ఉండాలి కదా.
అవును.
నాలా చ దగ్గర వ్యక్తి అనో, లేకపోతే ఆయన ఇలా చూస్తే ఆయన ఇంప్రెస్ అవుతాడనో చేస్తే ఆయనకి ఇంప్రెస్ కన్నా ఎక్కువ కోపం వస్తుంది.
హ్మ్. వస్తుంది.
ప్రతిదానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఇలా చేయాలి, ఇలా వెళ్ళాలి, ఇలా ఉండాలి అని.
అవును. హ్మ్. హ్మ్.
అలానే ఈ దేవతలందరినీ కూడా ఎలా పూజించాలి అంటే మన శాస్త్రం కూడా ఒక ప్రోటోకాల్ చెప్పింది.
హ్మ్.
దాని ప్రకారంగానే వెళ్ళాలి, ఇలా పూజించాలి, ఇంట్లో పూజా మందిరం ఇక్కడ ఉండాలి, దేవుడి ఫోటోలు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి మన ఇంట్లో కూడా అని చాలా చెప్పింది.
హ్మ్. అవును.
అలాంటిది ఇంట్లో పెట్టుకోవడానికి ఒక స్థానం చెప్పినప్పుడు ఒంట్లో పెట్టుకోవడానికి కూడా ఒక స్థానం చెప్పాలి కదా.
హ్మ్. అవును.
కానీ ఇవి రోజు చూస్తుంటే చాలా వై అని దాన్ని ఏమో పైత్యం అంటామా, వైపరీత్యం అంటామా, ఇంకేమంటామా అనొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
అది చాలా చాలా ఇబ్బందిగా చూస్తూ ఉన్నాం మనం.
హ్మ్.
అలా పెట్టడం ద్వారా మాత్రం ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశీర్వాదానికంటే ఎక్కువ భగవంతుని యొక్క ఆగ్రహానికి గురవుతారు, భగవంతుని యొక్క కోపానికి గురవుతారు.
హా! ఓకే.
ఎందుకు? ఆ భగవంతుని ఆరాధించాలి. ఎలా భగవంతుని ఆరాధించే సబ్జెక్టే తప్ప భగవంతుని ఒంటి మీద పెట్టుకునే సబ్జెక్ట్ కాదు అది.
హ్మ్. ధరించదు.
అలాంటి భగవంతుణ్ణి ఎక్కడ ఆరాధించాలంటే కొన్ని నియమాలు చెప్పారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో చీరల మీద కానీ వస్తువుల మీద కానీ ఇతరత్రా పెట్టుకోవడం చాలా విరుద్ధం.
హ్మ్.
ఖచ్చితంగా భగవంతుని మీరు అన్నట్టుగా మన బంగారు ఉంగరాలు చేసుకుంటూ ఉన్నాం, మెడలో హారాలు చేసుకుంటున్నాం, ఆ సందర్భం పర్వాలేదు.
అవును. ఓకే.
కానీ అది కూడా మలమూత్ర విసర్జన సందర్భంలో అయినా ఏదైనా చెడు సందర్భంలో అయినా ఇంట్లో మైల అంటారు, ఇట్లాంటి సందర్భాల్లో కూడా వాటిని పక్కన పెట్టమని మన శాస్త్రం చెప్తోంది.
హ్మ్. అవును. ఆహా!
ఎందుకు అనంటే ఆ దేవతా విగ్రహం దానిపైన ఉంది. ఉదాహరణకు ఒక రుద్రాక్ష ఉంటుంది, ఒక స్ఫటికమాల వేసుకుంటాం, లేకపోతే ఒక దేవుడికి సంబంధించిన ఒక డాలర్ ఏదైనా వేసుకుంటాం.
హ్మ్. అవును.
అది వేసుకున్న సందర్భంలో దాన్ని పవిత్రంగా చూడమని వేసుకోవడం ఆభరణం ఎంత ముఖ్యమో దాని నుంచి ఏదైనా ఒక పాజిటివ్ ఎనర్జీ మన బాడీలోకి వెళ్ళడం కూడా అంతే ముఖ్యం.
హ్మ్. అవును.
అలా వెళ్ళాలి అంటే కొన్ని నిషిద్ధ సందర్భాల్లో దాన్ని పక్కన పెట్టి మీ పనులు మీరు చేసుకోమని మహిళ కానీ ఇతరత్ర అని చెప్పుకున్నట్టుగా ఆ సందర్భాల్లో పక్కన పెట్టి మిగతా చేసుకోమని చెప్పారు.
హ్మ్. ఆ! హ్మ్.
అలాంటివి చెప్తే ఈరోజు ఒంట్లో టాటూ రూపంలో డ్రెస్ పైన ఒక వినాయకుడి ఫోటో అట్లా వేసుకొని చేసుకోవడం ద్వారా ఏం కలుగుతుంది అంటే ఆశీర్వాదం కలగదు, ఖచ్చితంగా వాడికి ఆగ్రహమే కలుగుతుంది, దానిలో ఎలాంటి సంశయము కూడా లేదు.
హ్మ్. ఆగ్రహానికి. హ్మ్.
ఈ ఉంగరాల విషయానికి వచ్చేస్తే ప్రతి వాళ్ళు కూడా తన ఇష్ట దైవం ఉంటుంది, మొదలుగా కుల దైవం ఉంటుంది.
హ్మ్.
మన ఇంటికి సంబంధించిన ఒక దేవుడు ఉంటారు, అంటే మన వెనకాల వాళ్ళు అందరూ పూజించి ఆయన్ని సంతోషపరిచి ఆయన ద్వారా ఆశీర్వాదాన్ని పొందిన ఆ దేవతలు ఉంటారు.
హ్మ్. ఓకే.
ఆ సంబంధమైన ఏదైనా ఉంగరం కానీ ఒక డాలర్ కానీ పెట్టుకోవడం మంచిదే, అది కూడా పవిత్రంగా ఉన్నప్పుడు.
హ్మ్. ఆ!
మిగతా సందర్భాల్లో పక్కన పెట్టి మళ్ళీ ధారణ ధారణ చేయడంలో తప్పులేదు.
ఓకే.
ఈ ఉంగరాలు విశేషంగా చెప్పింది ఎక్కడ అంటే నవగ్రహ సందర్భాల్లో నవగ్రహాల యొక్క అనుగ్రహం కలగడానికి ఒక్కొక్క మనం తొమ్మిది రాయిలు అంటాం కదా, ఈ రాయిలన్నీ కూడా ఈ చేతికి ఉంగరం పెట్టుకోవడం ద్వారా ఆ రాయి అనేది చర్మానికి శరీరానికి తగలడం ద్వారా ఆ గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది అని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా ఏ టర్మ్ అయితే నడుస్తుందో, ఉదాహరణకి శుక్రదశ నడుస్తుంది, ఆ శుక్రుడికి సంబంధించిన రాయి వజ్రం అంటాం, ఆ వజ్రాన్ని ధరించడం.
హ్మ్. ఆ!
ఇంకొక సూర్యదశ, రవి దశ నడుస్తుంది, కేతు దశ నడుస్తుంది. అంటే దశలో అనగా టర్మ్ అని మన పుట్టిన సమయాన్ని బట్టి మనకు ఒక జాతక చక్రము అని రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ రాసి దాంట్లో మీకు ఇప్పుడు ఇప్పుడు ఈ దశలో నడుస్తున్నాయని, శుక్రదశ, శని దశ, రాహు దశ, కేతు దశ అని. దశ అనగా వాళ్ళ టర్మ్.
ఓకే.
ఒకరు ఇరవై ఏళ్ళు ఉంటారు, ఒకరు ఏడు ఏడేళ్ళు ఉంటారు, ఒకరు ఇంకొన్ని సంవత్సరాలు ఉంటారు, వాళ్ళ వాళ్ళ సంబంధించిన సమయం ఉంటుంది.
హ్మ్.
ఆ టర్ములో ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశ యొక్క దేవుడు ఎవరైతే ఉన్నారో తత్సంబంధమైన ఉంగరం రింగు పెట్టుకుంటే మీకు పరిపూర్ణంగా అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ దశ మారిపోతే మళ్ళా ఉంగరం ధరించకూడదా?
కూడదు. ఆ ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ దగ్గర ఉంటే మీ పనులు అవుతాయి.
<chuckles> అవును.
విరుద్ధమైన గవర్నమెంట్ దగ్గరికి అయితే, యాంటీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మనం చేయకూడదు ఏమవుతుంది?
అవును. <laughs> ఏం ఫలితం ఉండదు.
అంతే కదా.
హ్మ్.
చిన్న ఉదాహరణ లౌకికంగా అంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రదశ నడుస్తుంది మీకు.
అంతే. హ్మ్. అవును.
శుక్రుడికి మనం చెప్పుకున్నట్టుగా పెట్టుకున్నాం మనం. ఈ రాయి పెట్టుకోవడం వల్ల శుక్రుడు అనుగ్రహం కొంత భాగం దాని మీద చూపిస్తారు. ఇవన్నీ కూడా ఉపకరణాలు.
హ్మ్.
ఈ ఉంగరం పెట్టుకుంటేనే బాగవుతుంది అంటే ఇదొక దాంట్లో ఒక విషయం చెప్పారు.
హ్మ్.
శుక్రుడు అనుగ్రహం కావాలంటే అమ్మవారిని పూజించాలి, శుక్రుడిని పూజించాలి, మంచి పనులు చేయాలి, అన్నదానాలు చేయాలి, దాని తర్వాత ఉంగరం పెట్టుకోవాలి. ఉంగరం పెట్టుకుంటేనే బాగుంటుందా అంటే ఉంగరం ఒక విధానం దాంట్లో ఆ దాన్ని పెట్టుకోవడం ద్వారా ఆ దశ అంతా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
శుక్రదశ అవుతూనే కొంతమందికి రవి దశ అని వస్తుంది. శుక్రుడు రవి పరస్పర శత్రువులు అంటే ఇద్దరు కూడా.
హ్మ్. ఓకే. ఆహా!
ఒకవేళ ఈ వజ్రాన్ని అప్పుడు పెట్టుకున్నామనుకోండి, వజ్రమే కదా చాలా విలువైంది, నా చేతికుంటే బాగుంటుంది కదా అంటే ఆ దశలో అది చెడు ఫలిత ఫలితాలు ఇస్తుంది.
హ్మ్. ఓహ్! ఇప్పుడు పుట్టిన నక్షత్రాన్ని అట్లా పట్టి ఒకటే ఉంగరం ధరిస్తూ ఉంటారు కదా!
అది అది కొంతవరకు మాత్రమే.
అలా? హ్మ్. అది కూడా అంతే.
ఉదాహరణకి ఒక రోగం వస్తే ఆర్ఎంపీ డాక్టర్కి వెళ్ళి మనం చిన్న మందు తీసుకున్నట్టుగా, దాని తర్వాత ఎంఎస్ ఎండి దగ్గరికి వెళ్ళి మనం ఇంకా మంచి ట్రీట్మెంట్ తీసుకుంటాం కదా.
హ్మ్. బెటర్ ట్రీట్‌మెంట్. అవును.
అట్లా ఈ దాంట్లో జాతకాన నక్షత్రాన్ని బట్టి ఒక ఉంగరం చెప్పారు.
హ్మ్. ఓకే.
ఇంకా మీకు ఫలితం కలగాలంటే ఏ దశ అయితే నడుస్తుందో తత్సంబంధమైన ఉంగరాన్ని మీరు ధారణ చేసినట్టయితే ఆ ఫలితం దక్కుతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మీరు ఏ దశ నడుస్తుందో మళ్ళీ ఆ ఉంగరం పెట్టేసుకుంటే పర్వాలేదు.
దాన్ని చేయించుకోవచ్చు.
దీని ద్వారా ఎక్కువ ఫలితాన్ని అనుభవించినట్టుగా మాకు ప్రత్యక్షమైన ఉదాహరణలు కూడా ఉన్నాయి.
హ్మ్. ఆహాహా!
శాస్త్రం చెప్తోంది, మనకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
ఇప్పుడు చాలామంది అంటే పేరుతో కాకుండా నార్మల్ స్టోన్స్ అని చెప్పి ఇవి రాశిని బట్టి, నక్షత్రాన్ని బట్టి, గ్రహాన్ని బట్టి కాదు, నార్మల్ కలర్ స్టోన్స్ అని చెప్పి పెట్టుకుంటూ ఉంటారు కదా! అలా ఏ స్టోన్ అయినా పెట్టుకోవచ్చంటారా?
అంటే పెట్టుకుంటున్నారేమో కానీ శాస్త్రం ఎక్కడ చెప్పలేదు, మన ధర్మంలో చెప్పలేదు.
హ్మ్. ఓకే.
ఈరోజు చూస్తే మార్కెట్లో చాలా విధాలుగా వచ్చేసాయి, కానీ దేన్ని తప్పుపట్టాల్సిన అవసరం మనకు లేదు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళ వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్.
కానీ మన శాస్త్రం చెప్పింది ఏంటంటే ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశకు సంబంధించిన ఉంగరం ఆ రాయి పెట్టుకోవడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయని మన శాస్త్రం చెప్తోంది.
హ్మ్. ఉంది.
ఈ ఉంగరాలు భగవంతుని ఉంగరాలు, ఫోటోలు ఉన్న ఉంగరాలు పెట్టుకోవచ్చు, ఆభరణాలు వేసుకోవచ్చు, అది అంతవరకే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది మించి వెళ్తే దాని ఆగ్రహానికి ఖచ్చితంగా గురవుతారు.
హ్మ్.
మీరు ఉంగరం పెట్టుకునే సందర్భంలో మంచి సందర్భంలో పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
ఏదైనా అశుచి అయినా, మీరు ఏదైనా మలమూత్ర విసర్జన సందర్భంలో అయినా ఆ ఉంగరాన్ని పక్కన పెట్టి మళ్ళీ ధారణ చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏది ఎట్లా ఉండాలో అట్లే ఉండాలి.
అంతే.
వజ్రం అని నోట్లో వేసుకొని తినలేంగా, దానికి కూడా ఒక సందర్భం ఉంటుంది, ఒక అది ఉంటుంది.
<chuckles> తినలేం. <chuckles> అంతే.
అట్లానే మంచి సందర్భాల్లో ఇవి ధారణ చేయడం ద్వారా మనకి శుభ ఫలితాలు కలుగుతాయి.
హ్మ్.
దాన్ని కొంచెం ఇంకా మంచిది అనుకుంటే ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే. హ్మ్. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ప్రతి ఒక్కరిలో కూడా ఈ ఉంగరాల యొక్క సందేహము, ఈ రాళ్ళు ఎప్పుడు ధరించాలి, ధరించకూడదు, ఏదైనా బిజినెస్ చేస్తున్నామంటే ఎవరన్నా వచ్చి పిచ్చిగా చెప్పినా ఈ రాయి పెట్టుకున్నామంటే బిజినెస్‌లో తిరుగుండదు అంటే దాన్ని పెట్టేసుకుంటారు వెంటనే.
అంటే వాళ్ళ వాళ్ళకు ఆ సందర్భం పాపం ఏమంటామంటే మనసులో ఆర్తి ఉన్నవాడికి ఏదైనా చేసుకోవచ్చని.
మూర్ఖంగా అసలు నిజంగా. ఆ! అవును. అవును. అంతే.
ఉదాహరణకి తలకి నిప్పంటుకుందనుకోండి, ఆ తొందరలో పెట్రోల్ బంక్ వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. హ్మ్. <chuckles> అంతే.
ఎందుకంటే అది కూడా ద్రవమే కదా, అది పోసుకుంటే నా మంట ఆరిపోతుందేమో అనే ఒక భావన కూడా ఉంటుంది.
ఆ! హ్మ్.
మనసులో ఏదైనా కోరిక గట్టిగా ఉందనుకోండి, ఏదో వ్యాపారం అభివృద్ధి చెందాలి, వివాహం కావాలి, సంతానం కావాలి అని కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు తీరే తీర్చుకోవాలనే కుతూహలంలో ఆ సందర్భంలో ఎవరు ఏది చెప్పినా నమ్ముతారు.
హ్మ్. అవును. హ్మ్. వినేస్తారు.
మనం ఉదాహరణ చెప్పుకున్నాగా, తల నింపనుకున్నవాడు పెట్రోల్ బంక్ లోపలికి వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లే అని, అది కూడా ద్రవమే కదా, పోసుకుంటే తగ్గుతుందేమో అని.
హ్మ్. ఆశ్చర్యం లేదు. అవును. అంతే.
కానీ అది పోసుకుంటే పెరుగుతుందా అని వాడికి తర్వాత తెలుస్తుంది అంటుకున్న తర్వాత.
హ్మ్. అంతే. అంతే. <laughs>
అట్లా ఏదైనా కానీ మన శాస్త్రంలో మన పెద్దలు చెప్పిన దాన్ని పాటిస్తే మనకు శాశ్వతమైన సుఖం దక్కుతుంది.
హ్మ్. ఓకే.
అది కాకుండా ప్రతి ఇచ్చిన రాయిలన్నీ కూడా చేతికి పెట్టుకుంటే ఇబ్బంది పడతాము.
హ్మ్.
అది మనకి ఎక్స్పీరియన్స్లో కూడా వస్తుంది.
వస్తుంది. సంతోషమండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.